అంటే అది ఎంత కాదు, ఎంత చెప్పాలి మా జాతర ఇదంతా మనకు.
ఐదు పెట్టండి, ఐదు పూలు పెట్టు.
సంచి తీయండి అక్కడికి.
ఫోటో తీసినప్పుడు మీరు తీస్తారా?
नया डायरेक्टर को दे भाई.
అగరబత్తులు ఉన్నాయి, అగరబత్తులు, అగరబత్తులు లేవు. ఏం దాంట్లో పెట్టు.
एक नया डायरेक्टर को दे.
అరే అందరు కొట్టండి, ఎత్తుకోడు కొట్టండి.
डायरेक्टर కొత్తాడు. डायरेक्टर को दे. डायरेक्टर.
ఓకే. అతనే అడగొద్దు.
सेट तुम भी एक नारियल फोटो।
कुमार सेठ का फोटो निकालो एक। कुमार सेठ का। ఇక్కడ చూడు సేట్, ఇక్కడ ఇక్కడ.
గోపాలనా అయిపోయింది డైరెక్టర్.
అరే తెలియదు సార్, క్షమించుకోవాలి మీరు. ఇదే ఛానల్.
రియాజ్ మార్.
సీన్ కొట్టింది.
కొట్టేసినాం అందరు.
నాయన ఇప్పుడు బాగా దగ్గర. సీను, నువ్వు మంచిది అది వివో V40.
ఆయన పేరెందుకు చెప్తున్నా నాకు అర్థం కాదు.
మరి ఏం ఫోన్ అంటే?
మంచిది.
జల్దీ
తప్పేం.
అంటే ఇవే రైట్.
అది కట్టి మెడలేసుకో సెట్, అందంగా ఉంటది.
ఏ అమ్మ కొత్త డైరెక్టర్ చూడు.
సెట్ ఇది కట్టుకుని అది వేసుకో.
నారాయణపేట్.
అల్లుడు ఇక్కడ రా.
అయిపోయి కనిపించే కొత్త డైరెక్టర్ అని తెలిసిపోయి ఇంకేమన్నా.
అక్కడ జరుగు, అక్కడ జరగప్ప.
ఇక ఆడ అందాన కట్టుకుంది.
మంచి మంచిగా కెమెరాలు ఉన్నాయి అందరితో మన నాకు పాప.
జరుగు మన్యా, అక్కడ జరిగి డైరెక్టర్ దగ్గర తీసుకో.
మేమేమో
ఓకే.
రాసిన దానకారుడు నేను.
ఓకే.
అంజనా కజేకు పట్టుకొని లాడ్జాడు.
అది కూడా బాగానే వస్తుంది అందరు.
అన్న జర ఫోటో తీసుకునేంత వరకు జర అందరూ.
జయనా వీడేనా? ఏం సార్ ఇది?
తీను తీను.
ముంగట లంబ చెవుడు.
దా, దా, పక్క జరుపు వచ్చి వచ్చి.
గౌరవ ప్రెసిడెంట్ ద్వారా రైతులకు కన్వే అవుతే కొంత వాళ్ళకు అవేర్నెస్ పెరిగింది అనుకోండి, వాళ్ళు కొంత ఇబ్బంది పడరు. కొంత బిల్లుకి వచ్చినప్పుడు వాళ్ళు సాఫీగా కట్టంకుని వెళ్ళిపోయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక 2 నిమిషాలు మీకు చిన్న ఇంట్రడక్షన్ ఇస్తాను. దయచేసి అందరికీ నమస్కారం. నా పేరు నసీరుద్దీన్ అండి. నేను వికారాబాద్ మార్కెట్ కమిటీ ఇన్ఛార్జ్ కోటిపల్లి వస్తున్నాను. విషయం ఈ సీసీఐ కొనుగోలుకు సంబంధించి ప్రభుత్వం యాక్చువల్గా ఒక వారం 15 రోజుల ముందు ఓపెన్ చేయాల్సిందే. కర్నూలు మేము లాస్ట్ టైం ఒక 15 రోజుల ముందుకైతే ఓపెన్ చేసింది, ఇప్పుడు వెనకకి చేసేసాం. అంటే ముందు ఓపెన్ చేసాం రైతుల సౌకర్యం కొరకు, రైతులకు ఇబ్బంది లేకుండా ముందే సీసీఐ సెంటర్ ఓపెన్ చేసేసి రైతులకు మేలు కలగాలని ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు, మా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆదేశాల మేరకు ముందే పత్తి కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తుంది. కాకపోతే కొన్ని మార్పులు చేర్పులు జరిగింది. రైతు ఫస్ట్ మనం ఇక్కడ ఒకటి స్లాట్ బుకింగ్ వరకు ఒక కేంద్రం పెట్టాం. అక్కడ ఒకటి క్యాబిన్. రైతు ఫస్ట్ ఆధార్ కార్డు, పాస్బుక్, వాళ్ళు సూచించిన డాక్యుమెంట్ తీసుకొచ్చి అక్కడ స్లాట్ బుక్ చేసుకోవాలి. రైతు స్లాట్ బుక్ చేసుకున్నాక దాంట్లోనే మిల్లు పేరు, తేదీ, టైం వస్తుంది. స్లాట్ బుకింగ్ స్లిప్లో అది తీసుకొని మిల్లుకి వస్తే ఈజీగా అమ్ముకోవచ్చు. ఆ రైతాంగం ఏం చేస్తారంటే అవగాహన లేక రిమోట్ ఏరియాలలో ప్రతి ఒక్కరు తనను మిల్లు తీసుకొస్తారు. దాంతో ఇప్పుడు స్లాట్ బుకింగ్ లేదు, స్లాట్ బుక్ చేసుకో, రేపు రా, ఎల్లుండి రా అని వాళ్ళకి చెప్పడం, వాళ్ళు కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి అవేర్నెస్ కొరకు ఫస్ట్ వాళ్ళు ఇక్కడ లేకపోతే వాళ్ళ ఊర్లో ఏ వాళ్ళ క్లస్టర్ పాయింట్ ఉంటుంది కదా అక్కడ కానీ, అయితే మార్కెట్ కమిటీలో కానీ, ఇక్కడ మార్కెట్ కమిటీలో అవకాశం ఉంది. మిల్లులో స్లాట్ బుకింగ్ వరకు మనిషిని పెట్టాం, కేంద్రం పెట్టాం. రైతు డాక్యుమెంట్ తీసుకొస్తే ఇక్కడ స్లాట్ బుకింగ్ అవుతుంది. దానికి గవర్నమెంట్ ఒక యాప్ ఇంట్రడ్యూస్ చేసినాం. కిసాన్ కపాస్ యాప్ అని ఒక యాప్ పెట్టింది. ఆ యాప్ అంటే ఫార్మర్స్ అవకాశం ఉంది, ఇంట్లో కూడా సెల్ ఓపెన్ చేసి చేసుకోవచ్చు. కాకపోతే అవగాహన ఉండదేమో అన్న ఇదితో మనం మార్కెట్ కమిటీ రైతులకు ఇంకా దగ్గర కావాలనే ఉద్దేశంతో ఆ చైర్మన్ గారు ఏమంటే, మొన్న ఏ మిల్లుకు ఆ మిల్లుకు ఒక మనిషిని పెట్టి ఒక కౌంటర్ ఓపెన్ చేద్దామంటే, ఆ కౌంటర్లో మన మనిషి ప్రత్యేకంగా ఆ యాప్ డౌన్లోడ్ చేసేసి రైతుల కొరకు స్లాట్ బుక్ చేయడం కొరకు మాత్రమే ఆయన ఉండాలని చెప్పి చెప్పడం జరిగింది. వారి ఆలోచన మేరకు, వారి ఆదేశాల మేరకు నేను ఆ మిల్లు ఈ మిల్లు రెండు మిల్లులలో ప్రత్యేకంగా మనిషిని పెట్టి స్లాట్ బుక్ చేసుకోవడం కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత రెండో ఎపిసోడ్లో స్లాట్ బుక్ కాగానే డేటు, టైము, మిల్లు పేరు వస్తుంది. ఆ రోజు ఆ టైంకి ఆ మిల్లుకి వచ్చేస్తే సీసీఐ వాళ్ళు మ్యాచ్ చూస్తారు. 12 8 నుంచి 14 12 వాళ్ళు మనం 8,110 రూపాయలు సీసీఐ ద్వారా గవర్నమెంట్ రేటు ఇచ్చేస్తాం. కానీ కొంచెం మ్యాచ్ రిజిస్టర్ ఉంది, కౌడి కాయ ఉందనుకోండి, కొంత వాళ్ళు అటు ఇటు మనం రైతులను కాస్త ఇబ్బంది పడే అవకాశం తగ్గుతుంది.
ఒక మ్యాచ్కి 21 రూపాయలు
ఒక పాయింట్. అంటే మన రైతు సోదరులు ముందుగానే మీ ద్వారా వారిని కోరేది ఏంటంటే, దయచేసి వారు
రైతు పత్తి కొనుగోలు కేంద్రం ప్రారంభించడం జరుగుతుంది. రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ కేంద్రం సక్రమంగా జరిగేటట్లు మా డైరెక్టర్లు కానీ చైర్మన్ కానీ రైతులకు అందుబాటులో ఉండి వాళ్లకు సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నాము. రైతులకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా ఇక్కడ ఉన్నటువంటి మనకు ఫోన్ చేసి తెలిపినట్లయితే వారికి మేము సహకరిస్తూ ఈ కొనుగోలు కేంద్రాన్ని ముందుకు తీసుకెళ్తాము. ఇప్పటి వరకు మన పెద్దేముల్ మండలంలో కూడా మన కొనుగోలు కేంద్రం లాభదాయకంగా మన సొసైటీ మార్కెట్ కమిటీ నడుస్తుంది. ఈసారి కొన్ని పరిస్థితుల వల్ల వర్షాలు ఎక్కువ అవడం వల్ల రైతులకు ఇబ్బంది ఉన్న వాస్తవమే. నాసిరకంగా పత్తి ఏదైనా కొద్దిగా పొరపాట్లు బాగాలేనట్లయితే కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోయి ఇక్కడ కొనుగోలు చేసే ప్రయత్నాలు తప్పకుండా చేస్తాము. ఇప్పటి వరకే జరిగేది ఉండే ఇది కొనుగోలు కేంద్రం కొద్దిగా వర్షాల వల్ల లేట్ అయిపోయింది. దానికి కూడా మేము చాలా చింతిస్తున్నాము. రైతులకు ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా అంజన్న కానీ నాకు కానీ మా డైరెక్టర్లు కానీ ఎవరైనా ఫోన్ చేసినట్లయితే మేము మార్కెట్ కమిటీ సెక్రటరీ ద్వారా కానీ ఎమ్మెల్యే ద్వారా కానీ దాన్ని కానీ సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. మరి ఈరోజు కేంద్రం మాకు అనుమతించినందుకు ఎమ్మెల్యే గారికి, రైతులకు అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కోట్పల్లి మార్కెట్ యందు పెద్దేముల్ మండలంలో ఉన్న మారేపల్లి జిన్నింగ్ మిల్ కానీ మరి పెద్దేముల్ జిన్నింగ్ మిల్ కానీ మరి గవర్నమెంట్ సీసీఐ కొనుగోలు కేంద్రాన్ని ఈరోజు మారేపల్లి జిన్నింగ్ మిల్ లోపల మరి ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి దృష్టికి తీసుకుపోగానే అన్నగారు ఏం చెప్పిండంటే, ఆ రైతులకు నష్టం జరగకుండా తొందర లోపల నేను లేకున్నా కానీ మీరు మార్కెట్ డైరెక్టర్లు, వైస్ చైర్మన్ అందరూ ఉండి మరి ప్రారంభించండి అని చెప్పడం జరిగింది. వారి ఆదేశాల మేరకే ఈరోజు ఈ యొక్క మారేపల్లి కేంద్రాన్ని మరి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి గత సంవత్సరము మనకు ఈ యొక్క రెండు మిల్లుల నుంచి మంచి లాభదాయకంగా నడిచినాయి. మరి ఎటువంటి లోటుపాట్లు లేకుండా గత సంవత్సరం ఏ విధంగా అయితే మనము కొనుగోలు చేసినామో డబ్బులు కూడా వారం రోజుల్లో పడ్డాయి. మరి ఎటువంటి ఇబ్బందులు లేకుండా మరి గత సంవత్సరం ఏ విధంగా అయితే జరిపినామో ఈ సంవత్సరం కూడా అదే విధంగా జరుపుతాము. మరి ఈ సంవత్సరం వర్షాల కారణంగా కొంత రైతులకు గిట్టుబాటు ధర లేదు అని కాకుండా గవర్నమెంట్ ఏ రేటు ఉన్నదో తేమ ఉన్నా కానీ కొంత మేము ప్రయత్నం చేసి మా సిసిఐ కొనుగోలు ఆఫీసర్కు చెప్పి మరి ఇక్కడనే మా మార్కెట్ నుంచి డైరెక్టర్లు కానీ మరి ఇక్కడ సిబ్బంది కానీ సెక్రటరీ కానీ ఉంటారు. మరి ఏదన్నా పొరపాట్లు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే మరి రైతులకు ఎటువంటి నష్టం జరగకుండా వారికి లాభదాయకంగా మరి చేకూర్చడానికి మరి ఎమ్మెల్యే సహకారంతో మరి ప్రతి ఒక్కరికి మేలు జరిగే విధంగా మేము చూసుకుంటాము. మరి ఏమి అవకతవకలు జరిగినా కానీ మా దృష్టికి తీసుకొస్తే అది మేము సరిచేసే విధంగా చూసుకొని మరి ఎమ్మెల్యే చెప్పడం జరిగింది. ఏమున్నా నా దృష్టికి తీసుకురండి, అది మనం తప్పకుండా మరి దాన్ని సాల్వ్ చేద్దామని చెప్పడం జరిగింది. కాబట్టి ఈ యొక్క కొనుగోలు కేంద్రంలో రైతులు అందరూ వచ్చి మరి ఈ యొక్క గవర్నమెంట్ ఏదైతే రేటు నిర్ణయించిందో ఆ రేటుకు అమ్ముకొని ప్రైవేట్లో పోతే తక్కువ ధరకు అడుగుతుండ్రు, 5-6 వేలకి తీసుకుంటుండ్రు. అటువంటి దానికి మోసపోకండి, ముందే నష్టపోయినరు, పంట సరిగా దిగుబడి రాలేదు. కాబట్టి ఆ దిగుబడికి మీకు మంచి గవర్నమెంట్ రేటు 8,100 ఇవ్వడం జరిగింది. మరి ఏమన్నా తేమ గీమ కొద్దిగా ఉంటే కూడా దాన్ని సరిచేసే విధంగా మేము ఆఫీసర్లకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎటువంటి ప్రైవేటు మిల్లులకు కానీ ప్రైవేటు దాకా పోకుండా ఉండి మరి గవర్నమెంట్ కొనుగోలు కేంద్రాల్లో మీ యొక్క పత్తిని అమ్ముకొని మీరు లాభదాయకంగా పొందాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.